సో చాలామంది ఇప్పుడు ఏంటంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్తో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే కొన్ని ఫుడ్స్ చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏమి తినాలి ఏమి తినకూడదు అనేసి. అలాంటప్పుడు పర్టికులర్గా అందరూ ఏంటంటే ఇది తినకూడదు అనేసి అన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ పర్టికులర్ ఏంటంటే కెఫినేటెడ్ ఫుడ్ ఏది తీసుకోకూడదు, అంటే పర్టికులర్లీ కాఫీ అలాగా. అండ్ స్ట్రాంగ్ బెవరేజెస్ ఏదైతే ఉంటుందో అంటే కార్బోనేటెడ్ బెవరేజెస్, ఈ కూల్ డ్రింక్స్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ ఇవి తీసుకోకూడదు. And refined and processed sugars, refined foods కానీ ఈ ప్రాసెస్డ్ షుగర్ ఉంటుంది కదా, table sugars and bakery products, ఇలాంటివి కూడా ఏమీ తీసుకోకూడదు. And saturated fat, nothing but ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్ కానీ junk food, deep fry items ఉంటాయో అవి కూడా తీసుకోకూడదు. And coming to masalas, deep fry items, junk ఇలాంటివన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేస్తే better. And coming to fruits, ఫ్రూట్స్లో వచ్చేసి ఏంటంటే సిట్రస్ అంటే పుల్లగా ఉన్నవి, సో ఇవి కూడా కొంచెం తగ్గిస్తే బెటర్గా ఉంటుంది. సో సింపుల్గా తీసుకోకూడదు అంటే ఏంటంటే ఈ మసాలాస్ కానీ spice, high fatty food, caffeinated foods అని ఏంటంటే కూల్ డ్రింక్స్ అంటే కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇలాంటివి కొంచెం తగ్గించుకుంటే అల్సర్స్ అలాంటివన్నీ కూడా కొంచెం బ్యాలెన్స్ చేయగలుగుతాము.